ఇందులో అత్తయ్య తప్పే ఉంది శృతి. మనోజ్కి సహాయం చేయాలనుకున్నారు. మనోజ్ చేసిన పని వల్ల అత్తయ్య తలదించుకోవాల్సి వచ్చింది.
హలో పార్లర్ అమ్మ, తప్పు చేసిన వాళ్లతో పాటు తప్పు చేయడానికి సహకరించిన వాళ్లకు కూడా శిక్ష పడుతుంది తెలుసుగా.
అసలు దీనంతటికీ కారణం మనోజ్ అన్నయ్య. ఏ అన్నయ్య, నువ్వు అప్పుడే విషయం చెప్పుంటే ఇప్పుడు ఈ గొడవ ఇంతవరకు వచ్చేది కాదు కదా.
ఎందుకు చెప్తాడ్రా? ఇప్పుడు కూడా ఇంత బలమైన ఆధారాలతో దొరికారు కాబట్టి ఒప్పుకోక తప్పట్లేదు. గాని వీళ్ళు నిజం ఒప్పుకుంటారా? ఆ రోజు వీడు చేసిన పని వల్ల ఆ గోల్డ్ షాప్లో మేము అవమానపడ్డాం. మేము ఇక్కడికొచ్చి నిజాలు మాట్లాడుతుంటే కూడా అమ్మ ఆవేశంగా ఆవిడ బంగారాన్ని మీనా మొహాన కొట్టింది. అసలు ఏమనుకుంటుంది? అత్తయ్య బయటికి రాలేదు, అత్తయ్య బయటికి రాలేదు అని బాధపడుతున్నావు కదా. వచ్చింది, వచ్చేం చేసిందో చూసావుగా. ప్రేమ చూపించే వాళ్ళని ద్వేషిస్తారు ఈ ఇంట్లో. వాళ్ళ కోసం నువ్వేడ్చి కన్నీళ్లు వృధా చేసుకోకు. ముందా కన్నీళ్లు తుడుచుకో.
రే, అందరూ బాగుండాలని కోరుకుంటుంది కాబట్టే ప్రభావతి విషయంలో కూడా అలా ఆలోచించింది. తను ఎంత ఆలోచించినా మీ అమ్మకెందుకో ఏ రోజూ మీనా నచ్చదు. చూసావారా, నీ వల్ల ఇంట్లో ఎలాంటి సమస్యలొస్తున్నాయో చూసావా? మీ అమ్మ నీ గురించి ఎప్పుడూ చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది, నా కొడుకు అది సాధిస్తాడు, ఇది సాధిస్తాడు అని. ఇదేనా నువ్వు సాధించింది?
అంటే ఆ రోజు డబ్బులు అత్యవసరమని నేను ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
రే, వీళ్ళిద్దరిలాగానే కదరా నిన్ను కూడా పెంచాను. చిన్నప్పటినుంచి ఏ విషయంలోనూ నీకు ఏ లోటు చేయలేదు. ఇంకా చెప్పాలంటే మీ అమ్మ నీ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. కానీ నువ్వెందుకురా ఇలా తయారయ్యావు? ఇన్నేళ్లలో వీళ్ళిద్దరి మీద ఎవరైనా దొంగతనం నింద వేశారా? నీకిదేం నీచమైన బుద్ధిరా? అయినా నిన్ననేం లాభంలే, నీ వెనకుండి నడిపిస్తుంది కదా, తను నేర్పించిందేగా ఇదంతా. నువ్వు మీ అమ్మ కలిసి ఇలా మమ్మల్ని ఎంతకాలం ఇబ్బంది పెడతారో నాకర్థం కావట్లేదు. నువ్వీ జన్మకి మారవా?
ఎలా మారతాడు నాన్న? సముద్రంలో నీరైనా స్వచ్ఛంగా నీరుగా మారి మనం తాగడానికి ఉపయోగపడుతుందేమో గాని వీళ్ళు మాత్రం మార్పు రాదు. అప్పుడు నీ డబ్బులు నలభై లక్షలు కొట్టేశాడు. ఇప్పుడు నాలుగు లక్షలకి నగలమ్మేశాడు. మొత్తం కలిపి నలభై నాలుగు లక్షలు. రేయ్, ఆ డబ్బులు నువ్వు ఎప్పుడిస్తావో ఆలోచించుకో.
నాన్నకివ్వాల్సిన నలభై లక్షలు పక్కన పెట్టు, నీకివ్వాల్సిన నాలుగు లక్షలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అన్నయ్య అడుగుతున్నాడుగా, సమాధానం చెప్పు.
నా దగ్గర అంత డబ్బు లేదు, నేను ఇప్పట్లో ఇవ్వలేను.
అది నీ సమస్య, నాకు సంబంధం లేదు. నా డబ్బులు నాకు కావాల్సిందే. లేవు ఇవ్వలేనంటే నేను ఒప్పుకోను.
ఆ డబ్బులు బదులే కదా ఆంటీ మీకు గోల్డ్ ఇచ్చారు.
ఏంటి దాన్ని ఇవ్వడం అంటారా? ఇవ్వడం అంటే చేత్తో ఇలా తెచ్చివ్వాలి. కానీ మా అమ్మ ఎంత పద్ధతిగా ఇచ్చిందో చూసావుగా, భిక్ష వేసినట్టు విసిరిగొట్టింది. అయినా ఆవిడ నగలు ఎవరికి కావాలి? మీనా నగలు అమ్మింది వీడే కాబట్టి వీడే ఆ డబ్బులు తెచ్చివ్వాలి. ఏంట్రా చెప్పు, నువ్వు నా డబ్బులు ఎప్పుడిస్తావు?
నా దగ్గర లేవని చెప్తున్నాను కదా, నేను ఇప్పట్లో ఇవ్వలేను.
నగలు అమ్మినప్పుడు తెలీదా? డబ్బంతా కాజేసి ఇప్పుడు ఇవ్వలేనని తలదించుకుంటే ఎవరు ఏమనరు అనుకుంటున్నావా?
రేయ్, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు?
మనోజ్, ఒక్క నిమిషం అరవద్దు. తప్పు నీ వైపు ఉంది.
మావయ్య గారు, ఈ నగలు నేను అత్తయ్యకి ఇచ్చేస్తాను. ఇక వీళ్ళకి ఇవ్వాల్సిన నాలుగు లక్షలు కూడా నేనే ఏర్పాటు చేస్తాను.
ఆహా, వీడు కూడా నాన్న డబ్బులు నలభై లక్షలు ఇలాగే ఇస్తానని కొన్ని నెలల నుంచి కబుర్లు చెప్తూనే ఉన్నాడు. ఇప్పుడు వీడికి నువ్వు తోడయ్యావా? ఇది ఇంకెంతకాలం వాయిదా వేసుకుంటూ వెళ్తారో?
మావయ్య గారు, నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వండి. మీనాకి ఇవ్వాల్సిన డబ్బులకి నేను బాధ్యత తీసుకుంటాను. నేను ఖచ్చితంగా తీరుస్తాను. నాకు కొంచెం టైం ఇవ్వమని చెప్పండి.
బాలు, ఒప్పుకోరా.
సరే సరే, ఇంతగా అడుగుతున్నావుగా, టైం ఇస్తాం. కానీ వాడి మొహం చూసి మాత్రం కాదు, నువ్వు మాటిస్తున్నావు కాబట్టి టైం ఇస్తాను. మా నాన్న ఒప్పుకో అన్నాడు, ఒప్పుకుంటున్నాను. ఇస్తానని పౌరుషంగా మాట ఇవ్వడం కాదు, డబ్బులు ఇవ్వాలి. లేకపోతే నేనేంటో చూపిస్తాను.
నువ్వు మరీ ఇంత మొండిగా ఉండకొదినా. తప్పు మన వైపు ఉన్నప్పుడు మనమే ఒక అడుగు వెనక్కేసి సర్దుకుపోతేనే కదా సంసారాలు బావుండేది.
ఇప్పుడు మా సంసారానికి ఏమీ కాలేదులే కామాక్షి. నువ్వు నన్ను మరీ ఎక్కువ భయపెట్టేస్తున్నావు. కామాక్షి, ఎక్కడికి వెళ్తున్నావు?
ఆ తలుపు కొడుతున్నారుగా, నువ్వు ఆగుదినా. చూసావా మనోజ్, నువ్వు చేసిన పని ఎంతకి దారి తీసిందో. ఏదైనా చేసే ముందు ఆలోచించాలి కదరా.
అత్తయ్య, మీ గాజులు తీసుకొచ్చాను, తీసుకోండి.
నువ్వెందుకు తెచ్చావు రోహిణి? ఇవి నేను దాని మొహాన కొట్టాను కదా, దాన్నే ఉంచుకోమని చెప్పు.
తనే వద్దని తిరిగిచ్చేసింది. అయినా నగలమ్మింది మనోజ్. తిన వల్ల మీరెందుకు బాధపడాలి? ఆ డబ్బులు మీనాకి నేనే ఇస్తాను.
నువ్వు డబ్బులివ్వు, వాటితో పాటు నగలు కూడా కొనివ్వు. నాకేం అక్కర్లేదు. దానికి భిక్ష వేశాననుకుంటాను.
లేదత్తయ్య, మనోజ్ వల్ల మొదలైన ఈ సమస్య మనోజ్ వల్లే పరిష్కారం అవ్వాలి. ఈ నగలు మీవే, మీ దగ్గరే ఉండాలి.
అలా చూడకమ్మా, నాకు భయం వేస్తుంది.
నీ వల్ల నేను భయపడాలి గాని నన్ను చూస్తే నీకు భయమేంట్రా?
నన్ను క్షమించమ్మా, నా వల్లే ఇంత పెద్ద గొడవ అయింది.
నీ వల్లే అంటావేంట్రా? మొత్తం నువ్వే చేసావు.
ఇంకేం చేయమంటావమ్మా, నాకు వేరే దారి లేనప్పుడు. అయినా ఇలా ఇరుక్కుంటానా నేనేమైనా కలగన్నానా?
నువ్విలా నిజాలు చెప్పేస్తావని నేను కూడా కలగనలేదు. అన్నీ పూసగుచ్చినట్టు చెప్పేశావు.
వదినా, ఈ మనోజ్ గాడు చెప్పలేదు, వీడు చెప్పేలాగా ఆ బాలుగాడు చేశాడు. ఒక్క నిమ్మకాయతో మీ ఆట ఎలా కట్టించాడో చూసావా? మీరు పోయి పోయి ఆ బాలుగాడితోనే పెట్టుకున్నారు. వాడి తెలివితేటలు వేరొదినా.
వాడు నాకన్నా తెలివైనోడేం కాదు.
ఆ
తెలివితేటల విషయంలో మా ఇద్దరిని పోల్చొద్దు.
నువ్వెంత తెలివైన వాడివో అర్థమవుతోందిరా.
మనోజ్, నువ్వు అసలు ఆ నగలు తాకట్టు పెట్టడానికి తీసుకెళ్లినప్పుడు నాతో ఒక్క మాట చెప్పుంటే నేను ఖచ్చితంగా వద్దనేదాన్ని.
ఆ రోజు ఆ నగల అవసరం వీడికి చాలా ఉందని వెనక ముందు ఆలోచించకుండా నేనిచ్చేశాను.
నా టైం అస్సలు బాగోలేదు. అనవసరంగా వీడి మీద నేను ఎక్కువ ప్రేమ పెంచుకున్నందుకు నాకు ఈ గతి పట్టించాడు. నాకిది జరగాల్సిందేలే, ఈ శాస్తి జరగాల్సిందే. వీణ్ణి బాగా చదివిస్తే గొప్పోడైపోయి ఎక్కడికో తీసుకెళ్లి కూర్చోబెడతాడని కలలుగన్నాను. ఇప్పుడు ఈ ఇంట్లో జరిగే పరిస్థితులు చూస్తుంటే వీడు నన్ను నడి రోడ్డులో కూర్చోబెట్టేలా ఉన్నాడు.
అలా అనకమ్మా, నువ్వెప్పుడూ నా మహారాణివే. నీకోసం ఏదో ఒకరోజు పెద్ద ప్యాలెస్ కట్టి అందులో నిన్ను పెట్టి చూసుకుంటానమ్మా.
ఇన్నాళ్ళు నీ గురించి అలాగే అనుకుంది పాపం. ఇప్పుడు ఆ నమ్మకం చచ్చిపోయింది. రోహిణి ముందుకొచ్చి ఆ డబ్బులేదో తను సర్దుబాటు చేస్తానంది కాబట్టి సరిపోయింది. అవునరా, నీ సమస్య సరే, మీ అమ్మతో మీ నాన్న మాట్లాడను అంటున్నారు కదా, దాని గురించి ఏం ఆలోచించారు?
అయినా అందులో భయపడ్డానికి ఏమి లేదత్తా. నాన్నేదో కోపంలో అలా అనేశారు కానీ అమ్మతో మాట్లాడకుండా అస్సలు ఉండలేరు.
నాకలా అనిపించటం లేదురా. ఎన్ని సంవత్సరాల్లో వీళ్ళు చాలాసార్లు గొడవ పడ్డారు, తిట్టుకున్నారు, నిందించుకున్నారు. కానీ ఎప్పుడూ ఇలా మాట్లాడుకోకుండా ఎడమొహం పెడమొహంగా లేరు. ఇదే మొదటిసారి. ఎంత అడిగి చూసినా నేను మాట్లాడనంటే మాట్లాడనని పట్టుబట్టి కూర్చున్నారు.
అత్తయ్య, మావయ్య కోపం చల్లారాలంటే మీరు వెళ్ళి ఒకసారి మాట్లాడాల్సిందే.
నేనెందుకు ఆయనతో మాట్లాడాలి? ఆయనే నాతో మాట్లాడనన్నారు కదా. అలా ఎన్ని రోజులుంటారో నేను కూడా చూస్తాను. కామాక్షి, మనం బయటికెళ్ళాలి.
ఎక్కడికి వదినా?
నా మనసేం బాగోలేదు, మనం గుడికెళ్దాం. నువ్వు వెళ్ళి బయటుండు, నేను వెళ్ళి స్నానం చేసొస్తాను.
తప్పుకోరా.
ఎందుకు ఇంకా బాధపడుతున్నావు? అత్తయ్యతో మావయ్య మాట్లాడడం లేదనా?
కాదు, నువ్వందరి ముందు డబ్బు ఇస్తానని చెప్పావు. ఆ డబ్బు ఎలా అడ్జస్ట్ చేస్తావా అని ఆలోచిస్తున్నా.
పర్వాలేదే, నా మీద నీకు జాలుంది.
డబ్బిస్తానని చెప్పకుండా అమ్మ నగలతో సరిపెట్టాల్సింది కదా, నీకెందుకు శ్రమ?
నువ్వు మారు మనోజ్. ఛీ!
నేనేం చెప్పానని ఇలా విసుక్కుంటూ వెళ్ళిపోయింది.
అయ్యో మీనా, ఊరుకో మీనా. అయినా ఇందులో నీ తప్పేం లేదని అందరికీ తెలిసిందే కదా.
మీనా, ఎందుకు ఏడుస్తున్నావు? అసలు నువ్వేం తప్పు చేసావని ఏడుస్తున్నావు?
నేనే తప్పు చేశానని అత్తయ్య అంటున్నారు కదా, పైగా గాజులు తీసి నా మొహం మీద విసిరి కొట్టారు.
ఇంకేం చేస్తుంది? ఎవరు తప్పో బయటపడ్డాక ఇలాగే రెచ్చిపోయి హంగామా చేయకపోతే అందరూ కలిసి ఆవిడ మీద యుద్ధం ప్రకటిస్తారు కదా.
దొరికిపోయిన తర్వాత ఏమీ చేయలేక ఆ కోపం అంతా మీనా మీద చూపించేసింది.
అందుకు నేనే దొరికానా? నాకు నగలు ఇచ్చింది ఆవిడే. బంగారం బదులు గిల్ట్ నగలు తెచ్చి నా చేతికిచ్చింది ఆవిడే. ఆవిడ కొడుకే తాకట్టుకు తీసుకువెళ్లి అమ్మింది. ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి కవరింగ్ నగలు పెట్టింది. అన్నీ తెలిసి కూడా చివరికి నన్ను దోషం చేశారు. నేనంటే ఎంత అలుసో చూసారా?
డబ్బుడమ్మా, నిన్ను మా అమ్మ ఒకటి అందనుకో, నువ్వేం చేస్తావు?
నేనింకా రెండు అంటాను,
నీ తప్పు లేకపోయినా అందనుకో.
అప్పుడు నాలుగు అంటాను.
చూసావా మీనా, తప్పు లేకుండా అంటే ఏ కోడలు పడదు కాబట్టి ఎప్పుడు మిగతా వాళ్ళని అనదు. నువ్వు నోరు మూసుకొని పడతావు, పక్కకొచ్చి బాధపడతావు కాబట్టి నిన్ను అంటోంది.
అసలు ఈ గొడవ మొత్తం కామాక్షి ఆంటీ రావడం వల్ల పెద్దదయ్యింది. అసలు మీరెందుకు ఆవిడని పిలిచారు?
ఏం చేయను, ఇద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ కాబట్టి మా అమ్మ బయటికి రావాలంటే కామాక్షత్త కావాలని పిలిపించాను.
ఆవిడొచ్చిన తర్వాతే సమస్య పెద్దదైంది.
అత్తయ్య తలుపు తీయకపోతే ఎవరికైనా కంగారుగానే ఉంటుంది కదా.
మా అమ్మ ఎవరికి మొహం చూపించలేక తలుపు మూసుకుందని తర్వాత కదా అర్థమైంది.
అందరూ అనవసరంగా భయపడ్డారు గాని ఆకలేస్తే ఆవిడే ఖచ్చితంగా బయటకు వచ్చేసేది.
పర్లేదే, నువ్వు వచ్చి కొద్ది రోజులైనా మా అమ్మని బాగానే అర్థం చేసుకున్నావు. అందుకే డబ్బు డమ్ములాగే వదిలేయమన్నాను.
గొడవ ఇంత పెద్దదవుతుందని నాకు తెలియదు కదా.
అవును, మనోజ్ తప్పు చేశాడని తెలిసినా రోహిణి క్షమిస్తుంది కదా, మరి ఆంటీని అంకుల్ ఎందుకు క్షమించడం లేదు?
మా నాన్నకి కొన్ని విలువలున్నాయి. ఆయన మాత్రం ఎన్ని తప్పులని సహిస్తారు, ఎన్ని రోజులని భరిస్తారు?
వాళ్ళిద్దరూ మాట్లాడుకోకపోతే ఎలా?
ఏ సూర్యుడు ఉదయించడా, రేపు తెల్లారదా?
ఏమండి, మీరు చెప్తే మావయ్య వింటారు. అత్తయ్యని క్షమించమని చెప్పండి.
ఇంకా ఏ కాలంలో ఉన్నావు మీనా? అది ఆంటీ ప్రాబ్లం, నీది కాదు. అయినా అంకుల్ ఆంటీని క్షమించడం కాదు కావాల్సింది, ఆంటీ వెళ్ళి అంకుల్ని క్షమించమని అడగాలి. ఎప్పుడు మారతావో ఏంటో.
ఇదిగో, మా అమ్మ నాన్న మధ్య దూరం పెరగడం నాకు మాత్రం ఇష్టమా? కానీ మా నాన్న అంత పట్టుదలగా ఉంటేనే మా అమ్మ దారికి వస్తుంది. శృతి చెప్పినట్టు జరిగితేనే మా అమ్మ మారుతుంది.
రోహిణి బంగారు గాజులు ఇచ్చింది కదా, వేసుకుంటే ఏమైంది? మొండి చేతులతో వచ్చావు.
చూడలేకపోతే నాలుగు గాజులు చేయించరాదు, తర్వాత చీటీ వేసి నీ డబ్బులు నీకిస్తాను.
నువ్వు నాకే ఎసరు పెట్టావా? నీ చేతులకేంటి బంగారు గాజులు లేకపోయినా బంగారం లాంటి చేతులు. అత్తకు అన్నం పెట్టని చేతులు, కోడలి బంగారానికి సున్నం పెట్టే చేతులు.
ఏంటి, నేను మా అత్తకు అన్నం పెట్టలేదా?
ఎప్పుడు ఎప్పుడు పెట్టావో చెప్పు. దేవుడు కూడా వింటున్నాడు. ఏ రోజు నీ చేత్తో మీ అత్తకు అన్నం పెట్టావో చెప్పు.
అంటే అన్నీ వండి టేబుల్ మీద పెట్టేదాన్ని, కోడళ్ళొచ్చాక మీనానే వడ్డిస్తుంది. అయినా నేను మరీ అంత కర్కోటకురాల్ని కాదులే. ఇప్పటికీ ఆవిడ మాటకు నేను ఎదురు చెప్తున్నానా? ఇంకోసారి ఆ మాట అనుకో.
ఆ సరే సరే, పాప పుణ్యాలన్నీ ఆ దేవుడే చూసుకుంటాడు. నువ్వు దండం పెట్టుకో. రా, ఇలా కూర్చో.
ఏంటి రాయిలా కూర్చోవాలా?
అయ్యో కర్మ. రా, చిన్న గ్యాప్, ఇలా ఇంకో చిన్న గ్యాపు, కూర్చో అన్నాను. నువ్వు రాయిలా కూర్చుంటే రామపాదం అనుకోరు, నిన్నే తీసుకెళ్లి గుడి మీద శిల్పంలా కూర్చోపెడతారు. పద. ఓ మాట చెప్తాను వింటావా?
కాలే మాటలు చెప్పకు.
నీకు కాలే మాట చెప్పను, బాంబులా పేలే మాట చెప్పను.
ఏం లేదొదినా, అన్నయ్య చెప్పినట్టు నువ్వు మీనాకి క్షమాపణ చెప్తే ఏమైంది?
ఏంటి?
గండుచేమ కుట్టిపోయిందిలేండి. ఏం లేదు ఏం లేదు. వదినా, ఇది నీ ఇల్లు కాదు, కొంచెం గొంతు తగ్గించు.
నేను ఈ ప్రభావతిని ఆ పూలమ్ముకునేదానికి క్షమాపణ చెప్పాలా? నేనేంటి, నా లెవెలేంటి, అదెంత, దాని లెక్కెంత?
ఇలా లెక్కలేసుకుంటూ పోతే నీకెవ్వరూ మిగలరు.
నా కంఠంలో ప్రాణం ఉండగా ఆ మీనాని క్షమించమని అడిగే ప్రసక్తే లేదు.
నువ్వు క్షమించమని అడక్కపోతే అన్నయ్య ఎప్పటికీ నిన్ను క్షమించకపోతే నీతో మాట్లాడరంతే.
అందుకే అయితే ఆయన నాతో ఎప్పటికీ మాట్లాడకపోవడమే మంచిది.
ఆ నగలు నువ్వు తీసేస్తావు, తాకట్టు పెట్టుకోమంటే నీ కొడుకు అమ్మేసుకుంటాడు. అదంతా తెలిసి కూడా మీనా పుట్టింటి వాళ్ల మీద నింద మోపావు. ఏ భర్త మాత్రం క్షమిస్తాడు?
ఏ, గుళ్ళో ప్రశాంతంగా ఉందామని వస్తే నీ పనికి మళ్ళీ గోలేంటి?
నేను నోరు మూసుకున్నా విధి నిన్ను వెంటాడుతూనే ఉంటుంది.
విధ,
అటు చూడు.